జరుగుతుంటే ఇవన్నీ.
మూర్తి గారి దగ్గరికి వెళ్దాం. మూర్తి గారు, అదే విశ్లేషకులుగా మీరేమంటారండి? ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు ఏమంటున్నారంటే, ప్రస్తుతం ఏదైతే దేవుని దగ్గరికి వెళ్ళాలంటే సిఫారసులు లెటర్లు ఎందుకు, దేవుడు మాత్రమే అనుమతిస్తే మాకు అక్కడికి వెళ్తాము. దేవుని ద్వారా ఒక దేశ అధ్యక్షుడైనప్పటికీ ఒక సామాన్య భక్తుడైనప్పటికీ సరిసమానంగా చూడాలి అని చెప్తున్నారు. కానీ తరతరాలుగా ఈ అనువాయితీ వస్తూనే ఉన్నది. అది కేవలం ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇది జరుగుతూనే ఉన్నది. అంటే ధనికులు ఎప్పుడైతే వస్తున్నారో వారికి తద్వారా అప్పటికప్పుడే దర్శనం కల్పిస్తున్నారు, వాళ్లకు సంబంధించిన గర్భాలయ దర్శనాలు కూడా కల్పిస్తున్నారు. వెనక సామాన్య భక్తులకు మాత్రం రోజుల పాటు నిలబడాల్సి వస్తున్నది. అంటే ఇంకోటి, ఎవరైతే లెటర్స్ తీసుకున్నారో వారిని కూడా ఒక పద్ధతిలో వాళ్ళని కూడా అనిపిస్తున్నారు. ఈ విషయంపై ఇప్పుడు మన సూర్యనారాయణ గారు ఒక విషయం చెప్పారు, అలాగే మన వెంకటేశ్వర రెడ్డి గారు ఒకరు చెప్పారు. ఎవరైతే భక్తులు అక్కడికి వెళ్ళారో ఆ భక్తుల వర్షన్ కూడా మీరు విన్నారు. ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న మిత్రులందరికీ కూడా నమస్కారం. మనం ఫస్ట్ సిఫార్సు ఉండకూడదు అనేది మంచి నిర్ణయం. చిలుకూరి బాలాజీ టెంపుల్లో సిఫార్సు లేదు, అక్కడ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. అందుకని సిఫార్సు లేకుండా ఉండడం అనేది మంచిది. అయితే ఒక కవి అన్నట్టుగా సిఫార్సు లేనిది శ్మశానమందు దొరకదు రవ్వంత చోటు అని అంటే ఇక్కడ సిఫార్సు ఉన్నా కూడా దొరకట్లేదు అనేది ఈ రోజున్న మీమాంస. ఇది దీనికి ఎటువంటి పరిష్కారాలు సూచించకుండా మనం రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకోవడం అనవసరమైన విషయంగా నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే.
ఆ బ్లాక్ లో టికెట్లు అమ్ముతున్నారు అన్నది అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఈ కలియుగం యొక్క లక్షణమే అది అని చెప్పి మనం చెప్తూ ఉంటాం కూడా. అందుకని రాజకీయ పార్టీలు ఎంత చిత్తశుద్ధిగా ఉన్నా రాజకీయ పార్టీలు కాకుండా దాన్ని అమలు చేసే యంత్రాంగం ఉన్నది. యంత్రాంగాన్ని ప్రక్షాళన చేయకుండా రాజకీయ సంకల్పం ఎంత గొప్పదైనా కూడా ఇవి మారవు. ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నా అధికారులు వాళ్లే కదా. అధికారులు వాళ్ళ యొక్క వైఖరి, వాళ్ళ రెడ్ టేపిజం, వాళ్ళ గుండె పక్షపాత వైఖరి, ఇవన్నీ కూడా ఒక మానవుడిగా అక్కడ ఎదుర్కొంటున్నారు భక్తులు. అందుకని ముందు యంత్రాంగాన్ని సరిచేయాల్సిన అవసరం ఉన్నది. అసలు ఇప్పుడు ఇందాక మాట్లాడిన ఆ యాత్రికులు దాన్ని మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు మంగళవారం ఎప్పుడో చెప్తున్నారు.
సోమవారం అని మంగళవారం,
యాక్చువల్గా ఏమండి
సోమవారం అని మంగళవారం అన్నారు.
మంగళవారం. అసలు మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఈ తెలుగుదేశం యొక్క నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మార్చి 24 నుంచి దీన్ని అమలు చేస్తున్నది. అది కూడా రేవంత్ రెడ్డి గారు ఒక విమర్శ కూడా చేశాడు. మనకి తెలంగాణలో భద్రాచలం ఉన్నది, అలాగే యాదగిరిగుట్ట నరసింహస్వామి ఉన్నారు, కాళేశ్వరం ఉన్నాయి, ఇటువంటి టెంపుల్స్ ఉన్నాయి. ఒకళ్ళని దర్శనం కోసం అడుక్కోవాల్సిన స్థితి ఎందుకు అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అలాగే కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న రఘునందన్ గారు, ఎంపీ గారు, ఆయన బహిరంగంగానే ఒక బయట ఇచ్చాడు. ఇక్కడ అసలు తెలంగాణ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎమ్మెల్సీల యొక్క సిఫార్సుకి ఇక్కడ రవంత దర్శనం కూడా దొరకడం లేదు అని చెప్పి ఆయన అన్న తర్వాత కూటమి మేల్కొని మార్చి 24 నుంచి దీన్ని అమలు చేస్తున్నది. మార్చి 24లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆదివారం నాడు సోమవారం నాడు 500 రూపాయలు ఉంటుందండి. దానికి ముందు రోజు వచ్చి వాళ్ళు ఆ సిఫార్సు లెటర్ కనుక ఇస్తే అది ఆదివారం కానీ సోమవారం అంటే ఇచ్చిన మరుసటి దినం ఆదివారం సోమవారం నాడు 500 రూపాయలు తీసుకుని ఇస్తారు. అదే మంగళవారం నాడు వెళ్తే బుధవారం గురువారం రోజుని 300 రూపాయలు తీసుకుని ఇస్తారు. ఇక శుక్ర శని ఆదివారాలు ఈ దర్శనాలు ఈ సిఫార్సులు ఉండవు. ఇది మనం ముందుగా అర్థం చేసుకోవాలి. రెండోది 24 రోజు మార్చి 24 నుంచి అమలు చేస్తున్నది ఏంది, మీరు ఎంతమంది ఎన్ని సిఫార్సు లెటర్లు తెచ్చినా ఒక్క సిఫార్సు లెటరే తీసుకుంటాము అనేది కూడా ఇక్కడ గ్రహించాల్సిన అవసరం ఉన్నది. అందుకని మనం అనేక కండిషన్స్ మధ్యన ఈ సిఫార్సు లెటర్స్ ని ఇప్పుడు ఆ వెళ్ళిన భక్తులు అంతకు మునుపు ఎవరైనా ఒకళ్ళు ఇచ్చేసారేమో, అయితే ఇక్కడ పారదర్శకత ఉండాలి. ఇదే రూలు అక్కడ ఎమ్మెల్యేలు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వాళ్ళకు కూడా ఒక లెటర్ మీదనే ఇస్తున్నారా? అది మన తెలుగుదేశం మిత్రులు సూర్యనారాయణ గారు క్లారిఫికేషన్ ఇవ్వాలి. అందుకని అది కనుక అక్కడ ఎన్ని సిఫార్సులు వచ్చినా తీసుకుంటూ ఉంటే ముందు ఆ వివక్షని రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
రెండోది, మనం ఎందుకో ఈ సిఫార్సు లెటర్స్ లో కూడా మనం ఒకవేళ తెలంగాణ నుంచి వెళ్ళాలని అంటే ఒక మొత్తం దాదాపు 178 మంది ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ ఉన్నారు. ఆ లెక్కని 30 రోజుల్లో చూస్తే మనం రోజుకి 180 మంది సిఫార్సు లెటర్లు తీసుకుని వెళ్తారు. అట్లా కాకుండా ఒక్క లెటర్కే ఆరుగురు అంటే 3 ఆర్లు 18 మంది అవుతున్నారు. అందుకని ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్క రోజులో 180 మందికి దర్శనం వస్తే అది కొంత వివక్షత తగ్గుతుంది. అట్లా కాకుండా నెలకు 180 మంది రోజుకి 6 చొప్పున వెళ్తూ ఉన్నారు ఈ 30 రోజులు. అందుకని ఈ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తెలంగాణ మన భక్తులు అంటే ఇక్కడి నుంచి వెళ్ళే భక్తులు, అట్లా ఆంధ్ర నుంచి వస్తున్న భక్తులకి సేమ్ రూల్సే ఉన్నాయా లేకపోతే వేరే రూల్స్ ఉన్నాయా?
రైట్ సార్, ఇదే విషయంపై సూర్యనారాయణ గారు ఏమంటారో మనం ఒకసారి చూద్దాం.
అది కూడా క్లారిఫై.
సూర్యనారాయణ గారు, ఇప్పుడు చాలా క్లియర్గా మూర్తి గారు కొన్ని విశేషాలు చెప్పారు. అంటే ఆంధ్ర వాళ్ళ